Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండలో డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయాన్ని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తో సంభాషించారు. అనంతరం మంత్రి సవిత మీడియాతో మాట్లాడుతూ గత 5 ఏళ్ల వైకాపా పాలనలో జగన్మోహన్ రెడ్డి ప్రజా వేదికను కూల్చేశారని విమర్శించారు. ఎన్డీఏ కూటమి పాలనలో అధికారులు ప్రజలకు దగ్గరగా ఉండాలన్న లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా 77 డీడీఓ కార్యాలయాల్ని ప్రారంభించారన్నారు. ముఖ్యమంత్రి సూచనలతో కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకువచ్చి గ్రామ స్థాయిలో అభివృద్ధి చేస్తున్నామన్నారు. ఇది మంచి ప్రభుత్వమని చెప్పడానికి గ్రామ స్థాయిలో జరుగుతున్న అభివృద్ధి నిదర్శనమన్నారు.
ప్రజావేదికలు కూల్చడం తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రజల డబ్బుతో కట్టిన ప్రజావేదిక కూల్చడం తెలుసు. మరి ఈరోజు ప్రజల కోసం మేము భవనాలు నిర్మాణం చేస్తున్నాం, వ్యవస్థల్ని ప్రజలకు దగ్గరగా ఉండాలి, పరిపాలన దగ్గరగా ఉండాలని ఒక మంచి నిర్ణయాలు తీసుకున్నారు. అంతేకాకుండా గతంలో ఏదైతే 14-19లోనే గ్రామీణ అభివృద్ధి జరిగింది, మరి మళ్ళీ ఈరోజు అప్పుడు వేసిన ఎన్ఆర్జీఎస్ ద్వారా మరి చంద్రన్న బాట కావచ్చు, ఎల్ఈడి లైట్లు కావచ్చు, గ్రామీణ అభివృద్ధి. మళ్ళీ ఈరోజు మరి పవన్ కళ్యాణ్ గారు కేంద్ర నిధులు తీసుకురావడం, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఒక పక్క ప్రతి గ్రామంలో కూడా ఈరోజు ఎన్ఆర్జీఎస్ ద్వారా సీసీ రోడ్లు జరుగుతున్నాయి, డ్రైనేజీలు జరుగుతున్నాయి, పీటీ రోడ్లు జరుగుతున్నాయి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఆల్ డిపార్ట్మెంట్స్తో జరుగుతున్న ఏకైక ప్రభుత్వం ఏదంటే కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఒక పక్క నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో, చంద్రబాబు నాయుడు గారి విజన్తో, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఇలాంటి నిర్ణయం నిజంగా చాలా బాగుందనే విషయం కూడా తెలియజేస్తుంది.